వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశి గురించి ఎలా ఉండబోతుంది, ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సప్తమంలో గురు సంచారం నడుస్తుంది. సప్తమంలో గురు సంచారం వల్ల ఆర్థికంగా చాలా మెరుగుపడుతూ ఉంటారు. ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తుంటారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ విద్య కానీ లేదంటే బిజినెస్ కానీ ఏదో ఒక రంగంలో మీరు అడుగుపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. వివాహం కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ మాసంలో మీకు వివాహం జరిగేటటువంటి అవకాశాలు, లేదా కనీసం ఎంగేజ్మెంట్ జరిగేటటువంటి అవకాశాలు, వివాహం కుదిరేటటువంటి అవకాశాలైనా మీ జీవితంలో ఈ సెప్టెంబర్ మాసంలో చాలా తప్పకుండా జరుగుతూ ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో అర్ధాష్టమ శని అనేటటువంటిది నడుస్తుంది. అర్ధాష్టమ శని అనేటువంటి అంటే చతుర్థంలో శని. ఈ అర్ధాష్టమ శని ప్రభావ కారణం చేత మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, లేదా శత్రువులు పెరిగిపోవడము, మీ జీవితంలో డబ్బుని పోగొట్టుకోవడము, లేదా ఎవరికైనా షూరిటీ ఉండి అనవసరంగా మీరు వాళ్ళ దగ్గర నీలాపనిందలు పడడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ అర్ధాష్టమ శనితో బాధపడుతున్నారో వాళ్ళు వీలైతే మరకత గణపతి అనేటటువంటిది ధరించుకోండి. తద్వారా మీకు శుభము లాభము రెండూ కూడా చేకూరుతాయి. శని దశ ఉన్నటువంటి వారికి, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా తమ జీవితకాలంలో మరకత గణపతి లాకెట్ని ధరించండి. అది ఎప్పుడు మీ హృదయం మీదనే ఉండాలి. అలా హృదయం మీద ఉన్నటువంటి గణపతి ద్వారా మీకు ఒక రక్షణ వలయం ఏర్పడి, మీకు ఒక రక్షణ కవచం ఏర్పడి మిమ్మల్ని ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటూ ఉంటుంది. కనుక వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. డబ్బు పరంగా ఏమీ లోటు ఉండదు. కాకపోతే కొన్ని కొన్ని మనం తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల అప్పులు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. వీలైనంత వరకు వృశ్చిక రాశి వారు అప్పులకు చాలా దూరంగా ఉండండి. ఒకసారి అప్పు చేశారా మళ్ళీ తిరిగి తీర్చడం చాలా కష్టతరంగా మారిపోతుంది. దాని ద్వారా మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైతే మరకత గణపతి అనేటటువంటి స్టోన్ని ధరించండి తప్పకుండా మీ మెడలో. దాని ద్వారా మీకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయండి.